హాయ్ వియర్స్, ఈ ప్రాపర్టీ మనకు independent house, row house, villa మనకు సేల్కి వచ్చింది. హెచ్ఎండి రేరా అప్రూవల్లో వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్లో నార్త్ ఫేసింగ్లో వచ్చింది మనకు. ఇదంతా మనకు గ్రౌండ్ ఫ్లోర్లో మనకు విల్లా ఇది. ఇది మనకు జీ ప్లస్ టూ అండి. మొత్తం కార్పెట్ ఏరియా కలుపుకొని మనకు square feet three thousand one hundred square ఫీట్లో construction చేశారు. ఇదంతా హాలు, ఎంట్రన్స్, టీవీ యూనిట్. ఇక్కడ మనకు కబోర్డ్ వుడ్ వర్క్ అంతా. ఈ టీవీ యూనిట్ వెనకాల మనకు డైనింగ్ ఏరియా ఉంది. ఇక్కడ కిచెను, ఇక్కడ మనకు పైకి వెళ్ళేది, అక్కడ బెడ్రూమ్ ఒకటి ఉంటుంది. చూస్తున్నారు కదా, మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే అని చెప్పాను కదా, గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఒకటి ఉంటుంది. ఇది మనకు కిచెను, అక్కడ ఎదురుగా మాత్రం మనకు వాష్ ఏరియా ఉంటుంది. సెట్ బ్యాక్ వదిలేసి కన్స్ట్రక్షన్ చేశారు మనకు బాల్కనీలో. ఇదంతా మనకు పైకి వెళ్ళేది. ఇదంతా మనకు డైనింగ్ యూనిట్ అండి, డైనింగ్ ఏరియా. ఇది మనకు Kompally cine planet back side వస్తుంది. నార్త్ ఫేసింగ్లో అండి, మనకు నార్త్ ఫేసింగ్లో ఉంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్. ఇందులో మనకు అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇది మనకు just seven years old property. చాలా ఎక్సలెంట్గా ఉంది మనకు ఈ property. Villa H M D approval, RERA అప్రూవల్లో villa. ఇది మనకు ఇండిపెండెంట్ రో హౌస్ అంటారండి. Row house G plus two. ఇది మనకు ఇప్పుడు పైకి వెళ్దాం రండి. పైన ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్, పెద్ద హాల్ ఉంటుంది. ఇప్పుడు పైకి వెళ్తున్నాం రండి చూద్దాము. దీన్ని ఒక కార్ పార్కింగ్ ఉంటుంది, రెండు బైక్ పార్కింగ్లు పెట్టుకోవచ్చు. ఇది మనకు ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. Seven years old property. Manjira connection ఉంది, బోర్ వాటర్స్ అవైలబుల్స్ ఉన్నాయి. మొత్తం ఇది కమ్యూనిటీ, గేటెడ్ కమ్యూనిటీలో ఉంది మనకు. Cine planet back side, Kompally cine planet వెనకాల ఇక్కడ ఒక రూమ్ ఉండే, ఇక్కడ పూజ గది ఉండే తీసేసి పెద్ద లా లార్జ్ లాగా కట్టుకున్నారు, బిగ్ సైజులో కట్టుకున్నారు. ఇది కూడా బెడ్రూమ్ చేసుకోవచ్చు. ఇదంతా మనకు హాల్ అండి, బిగ్ సైజులో. అదొక బెడ్రూము. ఇందులో మనకి మనకు బాల్కనీ ఇచ్చారండి. ఇది కారిడార్ బాల్కనీ ఇచ్చారు ఇక్కడ మనకు. దీనిపైన ఇంకా రెండు బెడ్రూములు ఉన్నాయి, చూపిస్తాను. పైకి వెళ్తున్నానండి. సెకండ్ ఫ్లోర్లో రెండు బెడ్రూములు, ఒక బెడ్రూమ్ ఉంటుంది, ఒకటి సినిమా థియేటర్ రూమ్ ఉంటుంది, హోమ్ థియేటర్ రూమ్. ఇప్పుడు పైకి వెళ్తున్నా. దీని ప్రైస్ వచ్చేసి మనకు three C R fifty lakhs negotiable అయితే అవుతుంది. మూడు కోట్ల యాభై లక్షలు negotiable price, seven years old property. ఇక్కడ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, బాగుంటుంది. మనకు కోంపల్లిలో వస్తుంది, మంచి prime location. N H sixty five highway రోడ్డుకు కరెక్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ఇది మనకు ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది.
మనకు అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. కబోర్డ్ వుడ్ వర్క్ అంతా కంప్లీట్గా నీట్గానే ఉంది. ఈ విల్లా అండి. ఎవరికైనా కొంపల్లిలో విల్లా కొనుక్కోవాలనుకుంటే కనుక మాత్రం సంప్రదించండి. ఇది మనకి ఇక్కడ కామ ఒక బెడ్రూమ్లో మనకు అటాచ్ బాత్రూమ్ ఉంది. ఇదంతా మనకు కంప్లీట్గా వుడ్ వర్క్, ఫాల్ సీలింగ్ అంతా కంప్లీట్ అయి ఉంది. Seven years old property. ఇక్కడ మనకు బాల్కనీని మనకు టెర్రస్, ఇది బాల్కనీలో ఇక్కడ ఇదంతా ఓపెన్ టెర్రస్ బాగుంటుంది. ఫంక్షన్ కూడా చేసుకోవచ్చు. దీని పైకి ఇంకా మెట్లు ఉన్నాయి, పైకి కూడా పోవచ్చు దీని పైకి. ఇక్కడ సినిమా థియేటర్ రూమ్ అని చెప్పాను కదా, హోమ్ థియేటర్ రూము చూపిస్తాను అటు పైకి వెళ్ళేది. ఇక్కడ హోమ్ థియేటర్ రూమ్ అండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది మనకు నెగోషియబుల్ అయితే అవుతుంది. వీడియోని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా పెయింటింగ్ వేయించుకోవాలంటే కనుక మమ్మల్ని సంప్రదించండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.